నమస్కారం. నేను ఎంపీడీఓ వింజమూరు శ్రీనివాసులు రెడ్డి. ఈరోజు మనకు ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పేరుతోటి ఇచ్చేటటువంటి ఈ సామాజిక పెన్షన్ల పంపిణీని ఈరోజు మనము ఇక్కడ పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి మనకు మండలంలో ఉన్నటువంటి అన్ని సచివాలయాల సిబ్బంది ఈ పెన్షన్ పంపిణీ చేపట్టడం జరుగుతుంది. మనకు మండలంలో మొత్తం ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు పెన్షన్లకు గాను రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలు ఆ పెన్షన్ నగదును ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందుకోసం తొంభై ఐదు మంది సచివాలయ సిబ్బందిని మనము పెన్షన్ పంపిణీకి వినియోగించడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఉదయం ఆరు గంటల నుంచి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఉదయాన్నే వచ్చి పెన్షన్ పంపిణీ చేపడుతున్నారు. మన మండలంలో తొమ్మిది గంటలకల్లా డెబ్బై తొమ్మిది శాతం అంటే దాదాపుగా ఎనభై శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయింది. మధ్యాహ్నం లోపు గ్రామంలో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు ఎవరైనా సరే పెన్షన్ తీసుకోవడానికి రాలేనటువంటి పక్షంలో తిరిగి మళ్ళా రెండవ తేదీ వాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది పోయిన నెలలో అంటే నవంబర్ నెలలో పెన్షన్ తీసుకున్నటువంటి పెన్షన్దారులకి ఈ సంవత్సరం ఈ నెలలో అరియర్తో సహా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే పోయిన సంవత్సరం పోయిన నెలలో నాలుగు వేల పెన్షన్ తీసుకున్నటువంటి పెన్షన్దారు ఇప్పుడు ఎనిమిది వేల రూపాయల పెన్షన్ అందించడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు కూడా పోయిన నెలలో తీసుకున్నటువంటి వాళ్ళకి ఈ నెలలో అరియర్తో సహా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ రెండవ తేదీ కల్లా కంప్లీట్ అయిన తర్వాత మనకు వెల్ఫేర్ అసిస్టెంటు ఎవరికైతే పెన్షన్ పంపిణీ చేయకుండా మిగిలిపోయి ఉన్నారో అందుకు రిమార్క్స్ బెనిఫిషరీ వారీగా నమోదు చేయడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్ తీసుకోవడానికి రాలేదో వాళ్ళని టెంపరీ మైగ్రేషన్ కింద నమోదు చేసి మనం రిమార్క్స్ ఎంటర్ చేస్తే వచ్చే నెలలో వాళ్ళకి అరియర్తో సహా పెన్షన్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఎవరైనా సరే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయినట్లయితే వాళ్ళకి రిమార్క్స్లో డెత్ అని మెన్షన్ చేసి వాళ్ళ యొక్క భార్య యొక్క వివరాలు, ఆధార్ కార్డు మరియు బ్యాంకు వివరాలు, ఇతర అవసరమైన డాక్యుమెంట్ని అప్లోడ్ చేయడం ద్వారా వచ్చే నెల నుంచి వాళ్ళ భార్యలకు కూడా పెన్షన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఆ సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఉత్సాహంగా ఈ పెన్షన్ పంపిణీలో పాల్గొని మొత్తం సాయంత్రానికి వీలైనంత వరకు అన్ని పెన్షన్లు పంపిణీ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.